ఆంధ్రప్రదేశ్ ఇంకా యావత్ భారతదేశం ఈ తెలుగు వాళ్ళు తెలుగు తేటలు ఏంటో చూపించారని 28 రాష్ట్రాల నుంచి ప్రజలు చూస్తూ ఉన్నారు మన వైపు. ఈ రాష్ట్రం తెలుగు దేశం, తెలుగు నాడు, తెలుగు ప్రజలు అంటే యావత్ తెలుగు జాతి ఎంత తెలివైందో ఇవాళ సుమానీగా చూపించారు. సైకో జగన్మోహన్ రెడ్డి ఒక కార్మికుడిని బతికించేవేంటయ్యా నువ్వు? ఒక కర్షకుడిని బతికాడా? ఒక ఎందుకో పనికిరాని భూములు కూడా దోచేసావే, బంజరు భూములు లేకుండా కూడా చేసావే, మైనింగ్ మాఫీ చేసేవే, ఆడవాళ్ళు అభయాస్తం కూడా దొబ్బేసేవి నా ఘనత నీది. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం కోసం ప్రజలు ఓటేశారు. ఏ రోజు దళితులు రోడ్డు ఎక్కలేదు. సైకో జగన్మోహన్ రెడ్డి దళితులు కూడా రోడ్డు ఎక్కి నీ ప్రభుత్వం మాకొద్దు, ఈ ప్రజాప్రభుత్వమే మాకు కావాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జన. ఏంటయ్యా బాబు ఇదేంటిది? గోదావరి జిల్లాలంటే ఏంటిది? ఈ ప్రపంచం ఏంటి? ఈ ప్రజలేంటి? 55,000 65,000 మెజార్టీయా? సైకో జగన్మోహన్ రెడ్డి నీ దుర్మార్గానికి గోదావరి జిల్లాలే తీర్పు ఇచ్చారు. జై తెలుగుదేశం. గోదావరి ప్రజలు, కార్మికులు, కర్షకులు, నా దళితులు, అలాగే ఒక మత్స్యకారు వర్గం అందరూ కలిసి గోదావరి జిల్లాలని అభివృద్ధి చేసుకోవాలి, మీరు పనికిరారని ఒక నిర్ణయం తీసుకుంటే ఇవాళ నరేంద్ర మోడీ చూస్తున్నాడు ఈ భారతదేశం నుంచి, ఒక అమిత్ షా చూస్తున్నాడు ఏంటి గోదావరి జిల్లాలని. ఈ యావత్ ఈ ఎలక్షన్లో భారతదేశంలో ఎక్కడ రానంత మెజార్టీ మన తెలుగుదేశం మన గోదావరి జిల్లాలు ఇచ్చారంటే ఇదే మన తెలివైన తీర్పు. రాష్ట్రాల్లో దేశంలో కూడా మన పేదరికం లేకుండా రేపు రాబోయే రోజుల్లో ఒక డాక్టర్లు కానీ ఒక ఇంజనీర్లు కానీ ఈ ప్రపంచం అంతా ఇప్పటికే chandrababu నాయకత్వంలో చేస్తున్నారు. రాబోయే రోజుల్లో pawan kalyan గారు chandrababu నాయకత్వంలో ఈ మన తెలుగు ప్రజలు అభివృద్ధి జరిగి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఆనందోత్సవాలు చేసుకున్నారు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.